Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతికి సంబంధించి అనేక అప్డేట్స్ మనం చూస్తూనే ఉన్నాం. బిట్స్ పిలాని వస్తుంది, తర్వాత మైక్రోసాఫ్ట్ వస్తుంది, డేటా సెంటర్స్ వస్తున్నాయి, అలాగే క్వాంటమ్ టెక్నాలజీకి సంబంధించినటువంటివి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన పరిశ్రమలు వస్తున్నాయి, అనేక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఇవన్నీ కూడా వస్తున్నాయని చెప్పి ప్రతిరోజు ఒక అప్డేట్ అనేది మనకు వస్తూనే ఉంది. అయితే ఈ అప్డేట్స్ మాత్రమే చూసి మనం మురిసిపోతే ఓకేనా అంటే, while creating the brand A P, brand Amaravati, కేవలం ప్లస్ పాయింట్స్ మనకు ఉన్నవి మాత్రమేనా? అక్కడ ఇంకా ఉన్నటువంటి చిన్న చిన్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, యాక్చువల్లీ చిన్న చిన్న అన్న మాట తప్పవుతుంది, ఒక రకంగా చెప్పాలంటే పెద్ద ఇష్యూసే. ప్రభుత్వం ఫోకస్డ్గా వెళ్తున్నప్పుడు వీటి మీద కూడా దృష్టి పెట్టి వీటిని కూడా క్లియర్ చేసుకోగలిగితే అప్పుడు నిజంగానే అద్భుతమైన నగరంగా రూపుదిద్దుకుంటుంది అన్నలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే దిష్టి తగలకుండా ఉంటుంది. వాస్తవం ఈ మాట చెప్పాలి. అంటే మనం ఎంత ప్రొఫెషనల్గా ఉన్నా, ఎంత ఏం చేస్తున్నా, టెక్నికల్ అంశాలు ఎన్ని మాట్లాడుతున్నా కానీ మనదైనటువంటి ఒక నేటివిటీ ఉంటుంది చూసారా. చిన్నప్పటి నుంచి మనకు ఒక నమ్మకం, ఒక బిలీఫ్. దిష్టి తగిలి దిష్టి తగిలి అమరావతి ఈ రోజుకి ఇలా అయిపోయిందేమో, ఇప్పుడిప్పుడే ఇంకా గాడిన పడుతోందేమో, అయినా సరే దాని మీద పడి ఏడ్చే వాళ్ళందరూ చాలామంది ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ గురించి పట్టించుకుని వాళ్ళని సైతం అమరావతికి మొగ్గు చూపేలాగా, అమరావతిని చూసి ఆనందించేలా చేయాలి ప్రభుత్వం అనేదే ఒక తాపత్రయం. సో అమరావతిలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలకు సంబంధించి ప్రభుత్వం కనుక దృష్టి పెడితే ఇవి కూడా తొందరగా క్లియర్ అవుతాయి. అప్పుడే ఒక ఎటువంటి చెడ్డ పేరు లేకుండా, ఒక మచ్చ అనేది లేకుండా, ఏదో డిలే అవుతుందని ఇంకోటనో ఇవేవీ కాకుండా ప్రభుత్వం చక్కగా ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమం అవుతుంది అంటూ నిపుణులు, అలాగే చాలామంది విశ్లేషకులు, అభిమానులు కూడా కోరుకుంటున్నారు. ముఖ్యంగా రైతులకి సంబంధించి unfulfilled promises and pending compensation, రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేయలేదు. అలాగే ఇంకా కంపన్సేషన్ వాళ్ళకి పెండింగ్ ఉంది. ఎందులో ఉన్నాయనేది చూస్తే ఈ residential and commercial plots in return, అలాగే ఇస్తామన్నటువంటి కౌలు, సంవత్సరానికి ఏదైతే కౌలు ఇస్తామని చెప్పారో అది కూడా ఇంకా పెండింగ్ ఉంది అంటున్నారు. ఈ రెసిడెన్షియల్ నివాస మరియు వాణిజ్య సముదాయాలకు సంబంధించినటువంటి స్థలాలు డెవలప్ చేసిస్తామన్నటువంటివి ఇంకా పూర్తి స్థాయిలో అవ్వలేదు. దాదాపు ఇంకా రెండు శాతం మంది రైతులు వాళ్ళు ఇంకా ఏది రిసీవ్ చేసుకోలేదు, ఆ రిటర్నబుల్ ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో అవి రిసీవ్ చేసుకోలేదని వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు. అలాగే వార్షిక కౌలు ఇన్ టైంలో పడడం లేదు, ఎప్పటికప్పుడు గత ఐదేళ్లలో జరిగిందే ఈసారి కూడా కాస్త డిలే అవుతుంది, వన్ ఇయర్లో ఇచ్చిన దాంట్లో డిలే అవుతుంది, దాన్ని కూడా క్లియర్ చేయాలి అంటున్నారు. అలాగే కొన్ని కేసుల్లో ఈ ప్లాట్ల అలొకేషన్లు అనేవి కూడా ఆ రీజియన్ల వైజ్ కావచ్చు, అలాగే కొంతమంది రైతులు వాళ్ళు అక్కడ అగ్రీ చేయలేకపోతున్నారు. మేము ఎక్కడిచ్చింది, మీరు ఇచ్చింది ఎక్కడ, మీరు ఇచ్చేది ఎక్కడ, మాకు కనీసం ఆలోచన ఉండాలి కదా, ఎక్కడ మాకు వస్తుంది అనేది కూడా మీరు ఇంకా క్యాలిక్యులేట్ చేయలేకపోతున్నారు అన్నటువంటి ఒక సమస్యను వాళ్ళు తీసుకొస్తున్నారు. అలాగే వాళ్ళకి సంబంధించి ఈ ప్రాసెస్ మొత్తం అంతా కూడా, అంటే మన నారాయణ గారు మాట్లాడుతూ మాట అన్నారు, కొంతమందికి రిటర్నబుల్ ప్లాట్స్ ఇంకా అలొకేట్ చేయలేకపోయాము, ఎందుకంటే ఇచ్చినటువంటి ల్యాండ్కి వాళ్ళ అన్నదమ్ముల మధ్యలో ఉన్నటువంటి గొడవలు, వాటితోటి కోర్టు కేసుల్లోకి వెళ్ళారు వాళ్ళు, దాంతో ఎవరికి ఎలా ఇవ్వాలి అనే దాని మీద ఇంకా సందిగ్ధత ఉంది అని. ఒకవేళ నిజంగా కోర్టుకు వెళ్తే వాళ్ళిద్దరిని నిజంగానే పిలిపించి ప్రభుత్వం కూర్చోబెట్టి అసలు ఏంటయ్యా మీ గొడవ ఏంటి, ఎందుకు ఇలా అయింది, ఏంటి చెప్పండి పరిస్థితి అని చెప్పి ఒక సొల్యూషన్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేపట్టాలి. అంతే తప్ప వాళ్ళు కోర్టులో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వలేదు అంటే అది ప్రభుత్వం అనేది మైనస్ అవుతుంది. అది ఒక పాయింట్, అది క్లియర్ చేయాలి రైతులకు సంబంధించి. అలాగే ఎల్పిఎస్కి సంబంధించినటువంటిది అన్సాల్వ్డ్ ఇష్యూస్ ఉన్నాయి, వాటిని క్లియర్ చేయాలని అంటున్నారు. అలాగే అథారిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవన్నీ కూడా ఫాలోఅప్ చేయాలి అంటున్నారు. అలాగే ఇక్కడ people's capital have yet to yield tangible benefits, ఇంకా వాళ్ళకి ఫలప్రదమైనటువంటివి రావడం లేదు, అది ప్రజా రాజధాని అంటున్నారు, దానికి తగ్గట్టుగా అక్కడ ఇవి ఉండాలి అని చెప్తున్నారు. ఇక ఇది రైతులకు సంబంధించినటువంటివి అయితే క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్, రోడ్లు, వరద కాలువలు ఏవైతే డ్రైన్స్ ఎక్కువ వర్షాభావం వచ్చినప్పుడు, వర్ష పరిస్థితులు వర్షాలు వచ్చినప్పుడు వచ్చేటువంటి కట్టేటువంటి ఆ డ్రైన్స్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ఆల్రెడీ గతంలోనే పునాదులు ఇవన్నీ కూడా వేశారని తెలిసిందే. సో ఇవి కూడా ఇంకా అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే నెట్వర్క్లు, సివరేజ్ నెట్వర్క్లు మొత్తం అంతా కూడా ఆ కెనల్ ఎక్కడెక్కడి నుంచి ఎలా వెళ్ళాలి ఏంటి, ఎందుకంటే చూస్తున్న ఇటీవల కాలంలో అనేక నగరాల్లో వర్షం, అటు బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, బాంబే కావచ్చు, ఎలాగ ఈ వర్షపు నీళ్ళు లోపలికి వెళ్లకుండా క్లియర్ అవ్వకుండా, అలాగే సివరేజ్ కూడా సరిగ్గా లేకుండా ఎలా ఇబ్బందులు పాలవుతున్నాము, అలాగే దానికి సంబంధించి మెయింటెనెన్స్ అనేది ఎలా ఉండాలి అనే దాని మీద కూడా తీసుకోవాలి అని చెప్పి, అలాగే సెంట్రల్ పార్కు, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ ఇవన్నీ కూడా ఇంకా ప్రోగ్రెసింగ్లో ఉన్నాయి. కానీ ఆ స్కేల్ అండ్ స్పీడ్ ఇంకా ఎక్కువ కావాలి. దాదాపు మొన్నే అనుకున్నాం పదివేల మంది పనిచేస్తున్నారని, పదివేలు కాదు ముప్పై వేల మంది అమరావతి నిర్మాణ పనుల్లో భాగస్వామ్యం అవ్వబోతున్నారు త్వరలో అని చెప్పి ప్రభుత్వం నుంచి ప్రకటన వచ్చింది. ఎస్, వెల్ అండ్ డన్. ప్రకటనకి మాత్రం సరిపోతే కాదు, నిధులు ఉన్నప్పటికీ నిధులు ఉన్నప్పటికీ ఈ స్లో ప్రాసెస్ అనేది కాస్త ఇబ్బందికరంగా ఉంది, దాన్ని ఇంకా స్పీడప్ చేయాలి అని చెప్పినట్టున్నారు. అలాగే లాజిస్టికల్ ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో, గ్రావెల్ షార్టేజెస్ కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి హ్యాంపరింగ్ ప్రాసెస్ ప్రోగ్రెస్, అలాగే కాంట్రాక్టర్లు వాళ్ళ గ్రావెల్ని ఎక్కడి తీసుకురావాలి, ఇవన్నీ కూడా వీటికి సంబంధించి డిలే అవుతుంది. దీనికంటూ ఒక అఫీషియల్, ఎందుకంటే గతంలో అమరావతికి సంబంధించి ఇసుక డంప్ని ఏ విధంగా పెట్టారో, నిర్మాణాలకు సంబంధించి ఎలా దాన్ని నాశనం చేశారు, రోడ్లు ఎలా తవ్వుకెళ్లారో కూడా చూసాం మనం. అటువంటివేవి జరగకుండా ఇంకా మనకి ఎక్కడైతే లభ్యత అనేది ఉందో దాన్ని బట్టి మైనింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకొకరితో కావచ్చు మాట్లాడి దీనికి కావాల్సిన నిర్మాణానికి కావాల్సినటువంటి గ్రావెల్ని ఎక్కడికక్కడ సమకూర్చేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలంటున్నారు. దాని తర్వాత internal ring road and outer ring roads, iconic bridge, railway line works ఇవి చాలా దూరంగా ఉన్నాయి. శంకుస్థాపన అయ్యింది, ఆపేశారు, మళ్ళీ వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతాయి అనుకుంటే ఇంకా దానికి సంబంధించి ఏం మాట్లాడడం లేదు. అది కూడా ప్రభుత్వం ఫోకస్ చేయాలి.
తర్వాత time line and preparation for private and public institution construction, land allotment received. మొన్న నారా లోకేష్ మాట్లాడుతూ టాటా సన్స్కి ల్యాండ్ ఎంతకి ఇచ్చాము, అలాగే వేరే కంపెనీకి ఎంతకి ఇచ్చాము, వేరే ఇన్స్టిట్యూషన్స్కి ఎంత ఇచ్చాము, ఇలా చెప్పుకుంటూ వచ్చారు. బాగుంది, ల్యాండ్ అలొకేట్ అయ్యింది ప్రభుత్వ రంగ సంస్థలకి మరియు ప్రైవేట్ సంస్థలకి కూడా ల్యాండ్ అలొకేషన్ అయ్యింది. సరే, దాని మీద ఉన్నటువంటి విమర్శలు ఇవన్నీ పక్కన పెడితే దీనికంటూ ఒక టైం లైన్, ల్యాండ్ వాళ్ళకి ఇచ్చారు, ల్యాండ్ని ఇచ్చినటువంటి దానికి సౌకర్యానికి నిర్మాణాలు చేపట్టాలి కదా. ప్రభుత్వ రంగ సంస్థల నిర్మాణాలు, సిఆర్డిఏ బిల్డింగ్ ఇంకో పదిహేను రోజుల్లో పూర్తయిపోతుంది, ఆగస్టు పదిహేనుకి అది రెడీ అయిపోతుంది అన్న వార్త ఇందాకనే చూడడం జరిగింది. ఫైన్, బాగుంది. అలాగే మిగతావి ముఖ్యంగా సరే ప్రభుత్వం దగ్గర నిధులు కాస్త తక్కువ ఉన్నాయి అనుకుందాం, మెల్లమెల్లగా నడుస్తున్నాయని అనుకుందాం. మరి ప్రైవేట్ వాటికి ఏమైంది? అక్కడ నిర్మాణాలు చేపట్టి ఇమీడియట్గా అక్కడ ఆపరేషన్ స్టార్ట్ చేయడానికి గతంలో చూసాం కదా, విఐటి కావచ్చు, లేదంటే యూనివర్సిటీలు అవన్నీ ఎలా వచ్చాయి, ఎలాగా పర్ఫామ్ చేస్తున్నాయి అనేది. అలా కేంద్ర రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇంకా చర్యలు తీసుకోవట్లేదు, ఎందుకు నిర్మాణాలు చేపట్టడం లేదు? రిజర్వ్ బ్యాంక్ కావచ్చు, మిగతా కావచ్చు, ఏదైనా సరే. సో ఇది దీనికంటూ ఒక పర్టికులర్ టైం లైన్, ఎస్ ఇగో వీళ్ళకి ఇంత డెడ్ లైన్, వీళ్ళు దీన్ని మీట్ అవ్వకపోతే వాళ్ళకి అక్కడ అలొకేషన్ అనేది కుదరదు, అది కాకపోతే ఇంకొక the best institution తీసుకొస్తాం, ఈ పాలసీ అనేది కనిపించాలి అంటున్నారు. తర్వాత ఇక infrastructure relocation, contractors R V R and N C C are actively involved in but execution of works remains slow. మిగతా కాంట్రాక్టర్ల వల్ల పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ వచ్చినటువంటి ఆర్వీఆర్ కావచ్చు, ఎన్సీసీ కావచ్చు, మిగతా కాంట్రాక్టర్ల స్లో స్లో డౌన్ వల్ల వీళ్ళు కూడా స్లో అవ్వాల్సి వస్తుంది. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు వాళ్ళకున్నటువంటి కొన్ని ఛాలెంజెస్ని కూడా ఫేస్ చేయాల్సి వస్తుందని అంటున్నారు. తర్వాత ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటివి అనేక ఉన్నాయి, డీ ఇన్ డీటెయిల్డ్గా చూసుకుంటే చాలా వరకు కూడా. తర్వాత land pooling scheme two point O, దీన్ని వద్దు అని అనుకున్నాం, హండ్రెడ్ పర్సెంట్ వద్దు అని అనుకున్నాం. ఎందుకంటే దీనికి కారణాంతరాలు అనేక ఉన్నాయి, అనేక చాలా ఉన్నాయి. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు దాన్ని అపోజ్ చేశారు. ముందు మనం ఫేజ్ వన్ కంప్లీట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఫేజ్ టూకి మనం వెళ్ళొచ్చండి అని చెప్పి వాళ్ళు కూడా మన మీటింగ్లో అపోజ్ చేయడంతో ఆగారు అన్నారు. బట్ నారాయణ గారు వచ్చి చెప్పినటువంటి విషయం చూస్తాం, ఎవరి గురించి అయితే ఆగేది కాదు, ఎవరో చెప్పారని ఆగడం కాదు, ఇది ఒక సిస్టమేటిక్ వేలో వెళ్తున్నటువంటిది, ఎవరి మధ్యలో మాకు విభేదాలు లేవు, బట్ ఈ ప్రాసెస్ అనేది వెళ్తుంది, సెకండ్ ఫేజ్కి కూడా వెళ్తామని చెప్పి చెప్తున్నారు. అలాగే చాలామంది అమరావతికి దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళే ల్యాండ్ పూలింగ్ రెండో ఫేజ్కి సంబంధించి వాళ్ళు కూడా వ్యతిరేకత అనేది వ్యక్తం చేస్తున్నారు, దీని మీద ఇంత కుదరదు అని చెప్పి. సో ఇది కూడా చాలా క్లియర్గా వాళ్ళు ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే C R D A administrative and logistical challenges చాలా ఉన్నాయి. అలాగే లిమిటెడ్ మినిస్టీరియల్ ఓవర్ సైట్ అనేది కేవలం నారాయణ గారు కాకుండా ఇంకెవరన్నా చూస్తున్నారా, పర్యవేక్షిస్తున్నారా అంటే అటువంటి పర్యవేక్షణ ఎక్కడ కనబడటం లేదు అంటున్నారు. సో దాంట్లో అందరినీ కూడా ఒక భాగస్వామ్యం చేయాలి అనేది. అలాగే సిఆర్డిఏ పనితీరు కావచ్చు, అలాగే ఎంతమంది పనిచేస్తున్నారు అన్నది కావచ్చు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేది ఇది ప్రజల నుంచి వస్తున్నటువంటిది. ఈ సమస్యల్ని ఏదో పెద్ద ఇన్స్టిట్యూషన్ వాళ్ళు ఇంకొకళ్ళు దీన్ని తీసుకొచ్చి ఇగో ఇలా ఉన్నాయి కాబట్టి దీన్ని చేయాలని చెప్పట్లా, ప్రజలే తీసుకొస్తున్నారు, అయ్యా ఇగో ఇలా ఉన్నాయి దీంట్లో దీన్ని మీరు చేయాలి అని. మొత్తం అన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా రెస్పాన్సిబుల్గా ఉండాలి ప్రభుత్వం. Amaravati core capital farmers feedback అని చెప్పి దీనికి సంబంధించి వచ్చినటువంటి అంశం ఇది. ఇలా ప్రతి దాంట్లో కూడా సో మొత్తం ఫోకస్ అంతా కేవలం ఏదో ఒకదాని మీద రెండు దాని మీద ప్రకటనల మీద మాత్రం కాకుండా ఓవరాల్గా కన్స్ట్రక్షన్కి సంబంధించి విధి విధానాలు ఏంటి, ఎలా చేస్తున్నారు, అలాగే ఎక్కడ స్లో అవుతోంది. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఈ ప్రతిదీ కూడా లైవ్ అప్డేట్స్ అనేవి తెలుసుకునేవాళ్ళు ఆర్టీజీఎస్ తోటి. అది కేవలం తుఫానులకి వీటికి సంబంధించి మాత్రమే కాదు, ప్రతి దానికి సంబంధించి ఎక్కడెక్కడ ఏ ఫైల్ మూవ్ అవుతుంది ఏంటి అనేది ఓవరాల్గా ఒక డాష్ బోర్డ్ మెయింటైన్ చేసేవాళ్ళు. అలాగా అమరావతి మీద కూడా ఒక డాష్ బోర్డ్ లాంటిది క్రియేట్ చేసి ప్రజలకి ప్రతిరోజు డే టు డే అప్డేట్స్ అనేవి దాని మీద, ఇదిగో ఇక్కడ ఇది ఇది పని ఇంత అయ్యింది, ఇంతమంది పాలు పంచుకుంటున్నారు, ఇక్కడ సైమల్టేనియస్గా ఇక్కడ ఇంకొక వర్క్ స్టార్ట్ అయ్యింది ఇది అని చెప్పి అప్డేట్స్ ఇచ్చుకుంటూ వెళ్తే అట్లీస్ట్ బాగుంటుంది అనేది ఒక సూచన. మరి దీని మీద ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఫోకస్ ఇంకా పెంచి ఏ విధంగా అమరావతి రాజధానిని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి భావితరాలకు అందించబోతుంది అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.